Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేయండి, పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 18. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆఫీస్ కి చేరుకున్నాడు. అతడు వర్క్ చూసుకుంటూ అక్కడి వర్కర్ కి ప్రాజెక్టు విషయంలో నిర్లక్ష్యం లేకుండా చూడాలని మీటింగ్ పెట్టి మరీ చెప్పి అందర్నీ అలర్ట్ గా వర్క్ చేయమని చెప్తున్నాడు. మరోవైపు రవిప్రకాష్ గారి ఆఫీస్ మేనేజర్ కేశవని కాంటాక్ట్ అయ్యి వర్క్ లో ఎలాంటి నిర్లక్ష్యం చేయడం నేను ఒప్పుకోను. అనన్య ఇంకో 2 రోజులు ఆఫీస్కి రాదు, నేను ఇవాళ రాలేను, రేపు వస్తాను అని చెప్పి 2 కంపెనీల వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. అలాగే వీలైనంత త్వరగా ఇంటికి వెళ్లాలని చూస్తూ ఉన్నాడు. అనన్య బెడ్రూమ్లో ఉంది, కానీ ఆమెకు కంగారుగా ఉంది. లంచ్కి వస్తానని ఆంటీకి మాట ఇచ్చింది. విక్రాంతికి చెప్పకుండా వెళ్తే వాడు గొడవ చేస్తాడేమో అని భయం వేసింది. కానీ ఎందుకు భయపడాలి? అసలు వాడి దౌర్జన్యం ఏంటి? నా లైఫ్ నా ఇష్టం. ఆఫీస్ విషయాలు వాడు దౌర్జన్యంగా తీసుకొని నన్ను ఆర్డర్ చేస్తున్నాడు. కానీ ఇది నా పర్సనల్ లైఫ్, నాకు నచ్చినట్టు ఎక్కడికైనా వెళ్తాను. నన్ను వద్దు అనడానికి ఆయన గారేమి నాకు తాళి కట్టిన హస్బెండ్ కాదు, కాబోయే వాడు కూడా కాదు, మెంటల్ ఫెలో అంతే అని తిట్టుకుంటూ తనకు తాను ధైర్యం చెప్పుకొని బయటకు వెళ్లేందుకు ఫిక్స్ అయింది. లేదు అంటే ఆంటీ బాధపడతారు అని ఆమె నిర్ణయం తీసుకొని, కానీ మనసులో చిన్న భయం ఉంది. అయినప్పటికీ సిద్ధమవుతుంది. బాలు టెన్షన్ మామూలుగా లేదు. అనన్య మేడం ఇక్కడికి లంచ్కి వస్తుంది, అదే టెన్షన్ అనుకుంటే ఆ లంచ్కి సార్ కూడా అటెండ్ అవుతాను అని అమ్మగారికి మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇరువురు అమ్మగారి ముందు గొడవ పడ్డం ఖాయం అని నమ్మకంగా ఉన్నాడు. విక్రాంత్ ఆఫీస్ వర్క్ చేస్తూ అనన్య విషయం గుర్తుకు వచ్చింది. ఆమె ఏం చేస్తుంది? తానిచ్చిన వర్క్ చేస్తూ ఉంటుందా? బ్రేక్ఫాస్ట్ అయినా చేసిందో లేదో, మళ్ళీ మంచం ఎక్కి పాపం ఆంటీని టెన్షన్ పెడుతుందేమో అని డౌట్గా ఆమెకు ఫోన్ చేశాడు. ఆమె భయపడుతూ ఉండగా విక్రాంత్ నుండి ఫోన్ వచ్చింది.
అనన్య ఉలిక్కిపడి ఫోన్ చూసింది. ఇలా తలుచుకున్నానో లేదో అలా ఫోన్ చేశాడు. ఏం గుర్తుకొచ్చిందో మహానుభావుడికి అని విసుక్కుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది. విక్రాంత్ అడిగాడు, ఏం చేస్తున్నావు, బ్రేక్ఫాస్ట్ చేశావా అని. ఆమె విసుగ్గా హా చేశాను, ఇది అడగడానికి కాల్ చేశావా? అయితే విను, లంచ్ కూడా మా రిలేషన్ ఇన్వైట్ చేస్తే వెళ్ళి ఫుల్గా తినేసి వస్తాను. అక్కడి నుండి ఇంటికి వచ్చాక డిన్నర్ కూడా ఫుల్గా తింటాను. నాకు వేరే పనేముంది? ఆఫీస్కి వెళ్ళొద్దని ఆర్డర్ వేశావుగా, ఇంకేం చేస్తాను అని అసలు విషయం ఇండైరెక్ట్గా చెప్పేసింది. విక్రాంత్ విసుగ్గా, నువ్వెక్కడికి వెళ్తే నాకేంటి, నీ రిలేషన్ అంటున్నావుగా వెళ్ళు, లేదు అంటే ఆంటీ ఫీల్ అవుతారు, ఆంటీ పర్మిషన్తోనే వెళ్తున్నావుగా అని అడిగాడు. ఆమె హమ్మయ్య అనుకొని, అవును మెంటల్, అమ్మ వెళ్ళమని చెప్పింది, అందుకే వెళ్తున్నా, లేదు అంటే నాకేం అవసరం, ఇంకా నీ ఫోన్ పెట్టేస్తే నేను రెడీ అవ్వాలి, చాలా పని ఉంది నాకు, నువ్వు నీ పని చూసుకో అని కాల్ కట్ చేయబోతే విక్రాంత్ అడిగాడు, ఇంతకీ ఎవరా రిలేషన్ అని. అనన్యకి ఏమని చెప్పాలో అర్థం కాలేదు. అందుకే తడబడుతూ, హా మా అత్తగారు, ప్రస్తుతానికి మేనత్త, త్వరలో కాబోయే అత్తగారు కావచ్చు, కిటికీవే, అందుకే ఇంట్రెస్ట్ గా ట్రెడిషనల్ గా రెడీ అయ్యి మరీ వెళ్తున్నా, నీకేంటి ప్రాబ్లం? ప్లీజ్ మీ పని చూసుకోండి, నన్ను నా పని చూసుకోనివ్వండి అన్నట్టు నిన్న నైట్ ఫైల్ అంతా స్టడీ చేసేసాను, సో నో వర్క్, సో నువ్వేం నాకేం క్లాస్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని కాస్త ఓవర్ యాక్షన్ చేస్తూ చెప్పింది. విక్రాంత్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. అందుకే రివర్స్ డైలాగ్ వేశాడు. హే పొగరు తగ్గు, అంటే తమరు మేనత్త గారి ఇంటికి వెళ్తున్నారన్నమాట. నీల్ మల్హోత్రా ఊరిలో లేడు కదా, వరుసైన బావగారిని కలుసుకునే పనిలో లంచ్కి వెళ్తున్నావు అంతేనా అని అడుగుతుంటే ఆమె కాదు అని చెప్పాలి అనుకున్నా పంతంగా అవును అని చెప్పింది. విక్రాంత్ ఆమెను భయపెట్టినట్టు, జాగ్రత్త, ఈ విషయం నీల్కి తెలుస్తుందేమో, మీ బావ పని అవుట్ అవుతుందేమో, అయినా నాకెందుకు, నువ్వెలా పోతే, కంపెనీ వర్క్ విషయంలో బాధ్యతగా ఉంటే చాలు, ఇంకా ఉంటా, నాకు చాలా పని ఉంది, నేను కూడా లంచ్కి వెళ్తున్నా, స్పెషల్ గెస్ట్ నా కోసం వెయిట్ చేస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అనన్యకి ఆ మాట నచ్చలేదు. నీల్ మల్హోత్రాకి ఎలా తెలుస్తుంది? తెలిసినా ఎలాంటి సమస్య లేదు, నేను వెళ్లేది మేనత్త ఇంటికి కాదుగా, అక్కడ నా బావ ఎవరైనా ఉంటేగా టెన్షన్ పడడానికి.
నో టెన్షన్ అని రెడీ అవుతూ విక్రాంత్ అన్న మాట గుర్తు చేసుకుంటూ ఉంది. స్పెషల్ గెస్ట్ వెయిట్ చేస్తుందంటే అమ్మాయినా? అంటే ఆమెతో ఈ మెంటల్ లంచ్కి వెళ్తున్నాడా? ఎవరో ఆ మహాతల్లి ఈ మెంటల్తో ఎలా వేగుతుందో. అయినా నాకెందుకు, నన్నైతే సార్ అడ్డుకోరుగా. అయినా ఎవరా అమ్మాయి లంచ్కి వెళ్ళేంత క్లోజ్నా అని ఆలోచిస్తూ అనవసరమైన ఆలోచన ఎందుకు అని మనసు ప్రశ్నిస్తున్నా మౌనంగా రెడీ అవుతూ ఉంటే తులసి గారు వచ్చి ఎంతో అందంగా శారీ కట్టి రెడీ చేశారు. అందమైన నెక్లెస్ వేసుకోమని అందించారు. అనన్య వేసుకునే ప్రయత్నం చేస్తూ మెడలో ఎక్స్ట్రాగా మెరుస్తూ దర్శనమిస్తున్న గొలుసు చూసుకొని, ఇదెవరు నా మెడలో వేశారు, నాది కాదు అని బిఎస్ అనే లెటర్స్ అల్లికతో అందంగా ఉన్న లాకెట్ చూసి అమ్మ వైపు చూసి అడగబోయింది. ఆవిడ ఆ గొలుసు చూసి, అనన్య ఈ గొలుసు చాలా బాగుందిరా, గుడ్, ఇది చాలులే, నెక్లెస్ వేసుకుంటే దీని అందం తెలియట్లేదు, చక్కగా ఉంది అని చెప్పి ఆవిడ హడావిడి చేశారు. అనన్య అనుకుంది, అయితే మామ్ ఈ గొలుసు నా మెడలో వేసిందా, కానీ ఎందుకు, ఎవరు ఈ విఎస్, నాకేం అర్థం కావడం లేదు అని అడగపోయి అమ్మ ఆనందం చూసి తర్వాత అడుగుదామని ఊరుకుంది. ఆమెకు శారీ కట్టుకోవడం మొదటిసారి అయినప్పటికీ విక్రాంత్ మీద పంతంతో కట్టింది. తనకు డ్రెస్ సెన్స్ లేదు అని అంటాడా అని ఆంటీ నన్ను చూసి మెచ్చుకోవాలని కాస్త ఇంట్రెస్ట్గా రెడీ అయింది. ఆమెకి తెలీదు శారీ కట్టింది కానీ విక్రాంత్ ఏ విషయంలో డిస్టర్బ్ అవుతాడు అదే ఎక్స్పోజ్ చేస్తూ ఇంకా బోనస్గా శారీ పవిట కుచ్చిళ్ళు పెట్టుకోకుండా సింగిల్ లేయర్గా వేసుకొని మరింత అందాన్ని ఆరబోస్తూ ముస్తాబయ్యింది. ఆమె వంపులు తిరిగిన నడుము అజంతా శిల్పాన్ని తలపిస్తూ ఉంటే ఆమె హొయలు ఎల్లోరా అందాన్ని మరిపిస్తూ ఉంది. మొత్తానికి రాయల్ బ్లూ శారీలో మెరిసే మేనిఛాయతో ఆమె చూసేవాళ్లని అయస్కాంతంలో తన వైపు లాక్కుని సౌందర్యంలో ఉంది. లూజ్ హెయిర్తో కాస్త కష్టపడుతూ శారీతో సిద్ధమయ్యి ఆంటీ వాళ్ళ ఇంటికి ప్రయాణం మొదలుపెట్టింది. తులసి గారు మురుసుకుపోతూ, అబ్బా నా అనన్య ఎంత బాగుంది, విక్రాంత్ చూశాడంటే వెంటనే పెళ్లికి సిద్ధం అంటాడు, వీళ్ళ సీక్రెట్ లవ్ రివీల్ చేసి పెళ్లి డేట్ ఫిక్స్ చేయమంటారు, ఇంకా నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు అని నమ్మకంగా అనన్యని పంపించారు. ఆవిడ కావాలని అనన్యని ఆకర్షణీయంగా రెడీ చేశారు కేవలం విక్రాంత్ కోసం. మరి అతడు ఎన్ని చిందులు తొక్కుతూ బనానా తీసుకో. అనన్య బ్రెయిన్ తింటాడో ఏమో చూడాలి. అనన్య కార్ స్టార్ట్ అయింది. ఆమెకు కాస్త అన్కంఫర్ట్ గా ఉంది. ఆ శారీ చాలా ఎక్స్పోజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. బట్ ఆమెకు మోడర్న్ స్టైల్ డ్రెస్ అలవాటే కావడంతో పెద్దగా పట్టించుకోలేదు. అదే ఎంతో బెటర్ అన్నట్టు గొప్పగా ఫీల్ అవుతూ నేరుగా విక్రాంత్ ఇంటికి చేరుకునే పనిలో ఉంది. ఆమె కంటే ముందే విక్రాంత్ ఇంటికి వచ్చేశాడు. అతడికి అనన్య మాటలు చాలా కోపం తెప్పించాయి. కానీ ఎక్కువ ఆలోచించలేదు. పొగరికి సరిగ్గా మాట్లాడడం ఎలా వస్తుంది? నేను బ్రేక్ఫాస్ట్ చేశానా చేశావా అనేగా అడిగాను. అంత పొగరుగా చెప్పాలా? లంచ్కి వెళ్తున్నా మేనత్త ఇంటికి అని పొగరే కదా, అలాగే చెప్తుంది. అసలు నేనంటే కొంచెం కూడా లెక్కలేదు తనకి, చెప్తా ఈ సంగతి అని రుసరుసలాడుతూ ఇల్లు చేరుకున్నాడు. రాబోయే గెస్ట్ కోసం అన్ని ఏర్పాట్లు సిద్ధం అవుతున్నాయని తెలుసుకున్నాడు. అతడికి ఇచ్చిన మెను అంతా రెడీ అవుతుంది. రాజీ ఆమె కూతుర్లు కూడా రాబోయే గెస్ట్ కోసం ఏర్పాటు చేస్తున్నారు. కమలిని గారు కొడుకు త్వరగా రావడం చూసి చాలా సంతోషంగా, విక్రాంత్ మాట నిలుపుకున్నావు, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని పంపించారు. బాలు బాస్ వైపు కంగారుగా చూస్తుంటే, విక్రాంత్ ఏంట్రా చాలా టెన్షన్ గా ఉన్నావు, వచ్చేసానుగా, ఇంకేంటి టెన్షన్, వెళ్ళి రెడీ అయి వస్తాను అని చెప్తుంటే, మీరు రావడమే టెన్షన్ స్టార్ట్ అయింది సార్ అనుకున్నాడు. విక్రాంత్ గదిలోకి వెళ్ళి కావాలనే కాస్త స్పెషల్ గా రెడీ అయ్యాడు. నిజానికి సార్ ఎలా రెడీ అయినా సూపర్ గా ఉంటాడు. కాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టేసరికి అదిరిపోయారు. అతడికి ఒక క్లారిటీ ఉంది, అందుకే పర్ఫెక్ట్ గా రెడీ అయ్యి కింద హాల్లోకి వెళ్ళాలి అనుకుంటూ అతడి రూమ్ విండో నుండి బయట వైపు చూశాడు. అక్కడికి వైట్ కలర్ కారు వచ్చి ఆగింది. విక్రాంత్ ఆసక్తిగా వస్తున్న వైపు చూస్తున్నాడు. అనన్య ఆ కారు దిగుతూ కాస్త ఇబ్బందిగా డోర్ వేసింది. అదే క్రమంలో ఆవిడ పైట జారిపోతూ ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంది. జారిన పవిట చేస్తున్న అల్లరి చూస్తున్న విక్రాంత్ మతి పోగొట్టింది. ఒక్కసారిగా కళ్ళు మెరిసే అందాన్ని చూశాడు. పాలమీగడ లాంటి అనన్య నెమలికంఠ రంగు చీరలో మరింత ఆమె అందాన్ని ఆరబోస్తూ ముస్తాబయ్యి వస్తుంది. పొడవాటి ఆమె కురులు వదులుగా వేసుకుని అతన్ని మంత్రముగ్ధుణ్ణి చేసేసింది.
విక్రాంత్ రెప్ప వేయకుండా ఆమెను చూస్తూ చేతిలో మొబైల్ క్లిక్ చేశాడు. ఆమె చీర కట్టుకొని నడిచొస్తుండగా అతడి గ్యాలరీలో బంధించబడింది. ఎంతో అందమైన ఆమె ఫోటో అతడి అనుమతి లేకుండా మొబైల్లో చేరింది అనుకోవచ్చు, లేదా అతడే ఫొటోస్ తీసుకుంటూ ఉండొచ్చు. కానీ విక్రాంత్ తనకే తెలియకుండా ఆ చర్య తీసుకున్నాడు. అనన్య అలా నడిచి వస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంది ఆమె. విక్రాంత్ మాత్రం అవకాశం మిస్ చేయకుండా ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అలాగే ఆమె నవ్వుతూ అక్కడి వాళ్ళను చేరుకుంటూ ఉండేవి వరుస ఫొటోస్ తీసుకున్నాడు. అనన్య కమలిని వద్దకు వచ్చి నిల్చుంది. ఆవిడ ఆమెని చూసి, అబ్బా ఎంత బాగున్నావు అనన్య, నా దిష్టే తగిలేలా ఉంది నీకు, రామ్మా అంటూ లోపలికి పిలిచారు. అనన్య చీర చెంగు పట్టుకొని కాస్త ఇబ్బందిగా నడుస్తూ ఆవిడ వెంట లోపలికి వెళ్ళింది. ఆమె రాకతో విక్రాంత్ మతిపోయింది. అలాగే రాజీ ఆమె కూతుర్లు దిమ్మ తిరిగిపోయింది. అంటే స్పెషల్ గెస్ట్ ఈమెనా, ఇంతవరకు ఈమె కోసం ఏర్పాట్లు చేశామా అని మొహలు వేలాడదీశారు. బాలు మాత్రం అప్పుడే తన ఎంట్రీ ఇచ్చి అనన్యని టెన్షన్ పెట్టడం ఎందుకు అని పక్కకు తప్పుకున్నాడు. అనన్య ఇంట్లో అడుగుపెట్టింది. అక్కడ ఉన్న వాళ్ళకి అనన్య ఒక దేవకన్యలా తోచింది. ఇంత అందంగా ఉందేంటి, ఇలా ఉంటే ఇంకా బావకి మనకి, బావ మనకి ఎలా దక్కుతాడు, అంతా అయిపోయింది. అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈమె, మనని నాశనం చేయడానికే వచ్చినట్టుంది, బావని లాగేసుకుంది అని తెగ ఫీల్ అయిపోతూ బయటపడలేక ఏడవలేక నవ్వలేక బిక్కమొహం వేసుకొని చూస్తున్నారు భువన ఇంకా గాయత్రి. రాజీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. నా కూతుర్లకు అడ్డుపడి అల్లుడిని ఎగరేసుకుపోతున్న ఈ పిల్ల కోసం ఉదయం నుండి తెగ ఉత్సాహంగా కష్టపడ్డానా? ఈ విషయం ఆయనకి తెలిస్తే నా పని అయిపోతుంది. కానీ వదిన ముందు ఎలా బయటపడేది అని తప్పక నవ్వుతూ అనన్యకి ఎదురొచ్చింది. భువనికి చాలా కోపం వస్తుంది. గాయత్రి సర్ది చెప్పుకొని ఆమెతో పోటీ పడడం తనకు సాధ్యం కాదని నవ్వుతూ హాయ్ అని పలకరించింది. భువన మాత్రం మాట్లాడలేదు, మౌనంగా నిల్చొని ఉంది. అనన్య ఎంతో ప్రెజెంట్గా నవ్వుతూ వాళ్లతో మాట్లాడుతూ ఇంట్లో అడుగుపెట్టింది. కమలిని గారు మాత్రం అనన్యని చూసి మురుసుకుపోతున్నారు. ఆమె పాదాలు కందిపోయాయి అన్నట్టు నేలపై చూసుకొని నడువు చిట్టి తల్లి అన్నట్టు నడిపిస్తూ, అమ్మా అనన్య, నువ్వు చాలా బాగున్నావురా, నాకెంతో నచ్చావు, నీ నవ్వు చాలా అందంగా ఉంది, నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి అని ఆశీర్వదించారు. అనన్య thanks aunty అంటూ ఆవిడ పాదాలకు నమస్కారం చేసింది.
ఆవిడ ఆనందంగా, నువ్వు నా కోడలు అయిపోవాలి, నా విక్కీ నీతో సంతోషంగా జీవించాలి, పిల్ల పాపలతో ఇల్లు కలకలలాడిపోవాలి, నాకు అంతే చాలు అనుకొని అనన్యని దగ్గరికి తీసుకుని తెగ సంబరపడిపోతున్నారు. హడావిడి చేస్తూ చాలా ఆతృత పడుతున్నారు. అదంతా విక్రాంత్ చూస్తూనే ఉన్నాడు. చాలా రోజుల తర్వాత అమ్మ కళ్ళలో వెలుగు చూశాడు. ఆమె చిరునవ్వు నవ్వుతూ ఎంతో హడావిడిగా ఆనందంగా ఉన్నారు. అదంతా అనన్య కారణంగా అని అర్థమవుతుంది. ఆవిడలా నవ్వుతూ ఉంటే విక్రాంత్కి ప్రపంచాన్ని జయించిన సంతోషం కలిగింది. అమ్మా, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది ఇదే అనుకొని అక్కడికి రాకుండా చాటుగా నిల్చొని జరిగే హడావిడంతా చూస్తూనే ఉన్నాడు. అనన్య మాత్రం ఎంతో రిలాక్స్గా అక్కడంతా చూస్తూ ఉంది. ఆమెకు ఆ ఇల్లు, అక్కడి వాతావరణం ఎంతో నచ్చింది. చాలా స్పెషల్గా ఉంది. వావ్, సూపర్ హౌస్ అంటూ అంత ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంది. అన్నిటికంటే ఎక్కువగా ఆంటీ నచ్చింది. ఆవిడ చూపించే అభిమానం, ప్రేమ నచ్చాయి. అచ్చం అమ్మ చూపించే ప్రేమ ఆవిడ చూపిస్తుంటే అనన్య చాలా హ్యాపీ అయింది. అందుకే ఆవిడ వద్ద ఎంతో చనువుగా ఉంది. చీర వల్ల నడవడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఆవిడతో నడుస్తూ అక్కడ అన్నిటినీ చూస్తూ ఉంది. గాయత్రి కూడా కాస్త చొరవగా అన్నిటినీ చూపిస్తూ మాట్లాడుతూ ఉంది. భువన మాత్రం రగిలిపోతూ ఉంది. కానీ అక్కడే ఉన్న బాలు మాత్రం, అనన్య మేడం వచ్చేశారు, ఈయన గారి ఎంట్రీ ఇస్తే ఈ సంక్రాంతి మూవీలో సెంటిమెంట్ చిరునవ్వులు మాయమైపోయి సమరసింహారెడ్డి మూవీలో ఫ్యాక్షనిస్టులు కొట్టుకున్నట్టు ఇద్దరు కొట్లాట మొదలు పెడతారేమో. ఇప్పుడేం చేయాలి? నేను మధ్యలో బుక్ అయ్యాను. దేవుడా, నువ్వే కాపాడాలి. ఎటూ తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. హనుమాన్ జంక్షన్ మూవీలో వేణు పరిస్థితి అయిపోయింది నాది. అటు సారు ఇటు అమ్మగారు, వీళ్ళు సరిపోరు అని అనన్య మేడం ముగ్గురు నన్ను బంతాట ఆడుకుంటున్నారు అని నిట్టూరుస్తూ పక్కకి తప్పుకొని జరిగేది చూస్తూ ఉన్నాడు. అనన్యకి అర్థమైంది ఆంటీ వాళ్ళు తమకంటే బాగా రిచ్ అని. అయినప్పటికీ ఆవిడెంతో క్లోజ్గా అస్సలు గర్వం లేకుండా ఉన్నారు. గ్రేట్ అని ఫీల్ అయింది. కమలిని విక్రాంత్ కోసం పైకి చూశారు. ఆవిడలా చూస్తున్న సమయంలో విక్కీ పక్కకి తప్పుకొని కాసేపు ఆగి వెళ్ళాలి అన్నట్టు ఊరుకున్నాడు. ఆవిడ కూడా ఇప్పుడు అప్పుడే సర్ప్రైజ్ రివీల్ చేయకూడదు అన్నట్టు ఊరుకొని, అమ్మ అనన్య, రాణి కోసం చాలా వంటకాలు చేయించాను, నా చేత్తో వడ్డిస్తా అని డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకువెళ్లారు. అనన్య నవ్వుతూ, అయ్యో ఆంటీ, ఎందుకు శ్రమపడ్డారు మీరు? చాలా హడావిడి పడుతున్నారు. ఇలా చేస్తే మీ హెల్త్ అప్సెట్ అవుతుంది. ప్లీజ్ కాస్త శాంతపడండి. నేను మీకోసమే ఇక్కడికి వచ్చాను తెలుసా?
మిమ్మల్ని చూడాలి అనుకొని ఆ రోజు హడావిడిగా వెళ్ళిపోయానుగా. మీరిలా నవ్వుతూ ఉంటే నాకెంతో సంతోషంగా ఉంది. మీరెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి అని చెప్పింది. ఆ మాటలు విక్కీ విన్నాడు. అతడికి ఆనందం కలిగింది. అనన్య మాటలు అతడు మనసులో అనుకున్న మాటలు రెండూ ఒకటే. కమలిని గారు నవ్వుతూ ఉంటానమ్మా, ఇంక నాకు ఎలాంటి దిగులు లేదు. సరే నువ్వైతే భోజనం చేయాలమ్మా, రాజీ గాయత్రి వడ్డించండి అని చెప్పింది. భువన టేబుల్కి కాస్త దూరంగా నిల్చొని చూస్తూ ఉంది. రాజీ సరే అని వడ్డించే ప్రయత్నం చేస్తుంటే అనన్య చేయి కడుకొని వస్తానని అటు వెళ్ళింది. అనగా విక్కీ కిందకొచ్చాడు. అనన్య చేయి కడుక్కొని వెనక్కి తిరిగి చూసింది. బాలు విక్కీ ఎంట్రీతో కంగారు పడిపోతూ ఎలాంటి అణుబాంబు పేలుతుందో అని పొజిషన్కి వచ్చేశాడు. అనన్య ఎదురుగా విక్కీ స్టైల్గా నిల్చొని ఉన్నాడు. చూసేందుకు అదేదో సినిమాలో రాజకుమారులాగా ముస్తాబయ్యి వచ్చాడు అనిపించింది. కొన్ని క్షణాలు తన కళ్ళకి తానే నమ్మలేనట్టు చూస్తూ నిల్చుంది అనన్య. విక్రాంత్ మాత్రం అనన్యని రెప్పవేయకుండా అంతా దగ్గరుండి మైమర్చి చూస్తున్నాడు. అతడికి ఆ ఫీలింగ్ ఏంటో తెలియడం లేదు, కానీ ఆమెను అతడి కౌగిల్లో బంధించి ప్రదర్శిస్తున్న అందాన్ని ఎవరికీ కనిపించకుండా చెయ్యాలని, ఆమెను అతడిలో దాచుకోవాలని అనిపిస్తుంది. ఆమె తన హక్కు తనకి మాత్రమే సొంతం అన్నట్టు తెలియని పంతం కలుగుతుంది. కానీ అక్కడే అమ్ముంది. తొందరపడద్దు విక్కీ అని మనసు కంట్రోల్ చేస్తూ ఉంటే ఎలాంటి చర్య లేకుండా ఉన్నాడు. అనన్య స్పృహలోకొచ్చి షాక్ అయింది. హేయ్ నువ్వేంటిక్కడా అని అంటూ కంగారుగా అతడికి దగ్గరగా వచ్చి ఎంతో చనువుగా అతడి భుజం పట్టుకుంది. ఆ సీన్ చూసి డైనింగ్ టేబుల్ వద్ద ఉన్న కమిలిని విత్ గ్యాంగ్ ఆశ్చర్యపోయారు. బాలు తల పట్టుకొని అయిపోయింది అనుకుంటూ ఉన్నాడు. అనన్య కంగారుగా విక్కీ చేయి పట్టుకుని కాస్త పక్కకు తీసుకువచ్చి చిరాగ్గా ఫేస్ పెట్టుకుని, నీకు బుద్ధుందా? నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేయడమేనా? హా, ఇదేం మా ఇల్లు కాదు, ఇక్కడ సీన్ చేయకు, ఆంటీ ముందు బాగోదు. నాతో ఏదైనా గొడవ పడాలంటే బయట చూసుకుందాం, ఆంటీ ముందు వద్దు, ప్లీజ్ వెళ్ళు అని అతడికి బయట వైపు దారి చూపిస్తూ ఉంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఇక కమలిని గారి కొడుకు విక్రాంత్ అని తెలిస్తే అనన్య ఎలా ఫీల్ అవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.